హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ ఏం చూపిస్తున్నాను అనుకుంటున్నారు? ఇక్కడ న్యూస్ పేపర్స్ ఉన్నాయి, అంతా హడావిడి గందరగోళం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, బ్లౌజెస్ ఒకసారి ఫిట్టింగ్ బాగా వస్తున్నాయి, మరొకసారి అయితే ఫిట్టింగ్ బాగా రావట్లేదు అని చాలామందికి ఉంటుంది ఆ కంప్లైంట్ అయితే. నాకు కూడా ఉంటుందన్నమాట. ఒకసారి మనం ఒకలా కట్ చేస్తాం, మరొకసారి ఒకలాగా కట్ చేస్తూ ఉంటాం. ఒక్కొక్కసారి ప్రతిసారి ఒకే మూడ్ ఉండదు, ఒకే మైండ్ ఉండదు. కాబట్టి ఈ విధంగా నేనైతే పేపర్స్ మీద కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇలాగా ఇప్పుడు నేను కట్ చేసినవి వచ్చేసి హైనెక్ పార్ట్ అయితే కట్ చేశాను. ఇందాక మీకు చూపించినవి high neck front side 2 types of necks అయితే కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే బ్యాక్ సైడ్ కట్ చేస్తున్నాను. ఈ విధంగా న్యూస్ పేపర్ మీద మనం కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇవి కట్ చేసుకొని జాగ్రత్తగా ఒక కవర్లో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తీసి డైరెక్ట్ మనం బ్లౌజెస్ మీద వేసి కట్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. మనకి ఇలా చేయడం వల్ల చాలా టైం అనేది సేవ్ అవుతుంది, ఫిట్టింగ్ కూడా ఎలాంటి డౌట్ లేకుండా కరెక్ట్గా వస్తుంది. అంటే ఎలా కట్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇప్పుడు వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ఇప్పుడైతే నేను ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్ పీస్ యొక్క లైనింగ్ ఉందన్నమాట. ఆ లైనింగ్ పార్ట్స్ అన్నీ కూడా న్యూస్ పేపర్ మీద వేసి సేమ్ పెన్ తోటి మార్క్ చేసుకున్నాను. చుట్టూ కూడా మార్క్ చేసుకొని మళ్ళీ టేప్ తీసుకొని మెజర్మెంట్స్ అనేవి కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెక్ చేసుకుంటున్నాను. కంపల్సరీ చెక్ చేసుకోవాలి. ఇలా చేసినప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ అయితే మాత్రం అడ్జస్ట్ చేసుకొని మార్పులు చేర్పులు చేసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట. ఈజీ అనిపిస్తుంది. ఇలాగైతే కట్ చేసేసుకోవాలి. ఇంకా చాలామందికి కొత్తగా బ్లౌజెస్ కుట్టే వాళ్ళు కూడా చాలా ప్రాబ్లం అవుతుంటుంది ఫిట్టింగ్ పట్ల. ఇలా చేసుకున్నారనుకోండి చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ అయిపోతుంది. స్టిచ్చింగ్ కూడా ఎక్కడ పొరపాటు లేకుండా మంచిగా కుదురుతుంది అనమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క బ్లౌజ్ ఏమో మంచిగా సెట్ అవుతుంది మనకి. మంచిగా ఏవైతే సెట్ అవుతాయో బ్లౌజెస్, ఆ బ్లౌజ్ మెజర్మెంట్స్ తోటి ఇలాగ పేపర్ కటింగ్ మీద చేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడైతే నేను హై నెక్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. నాకు ఈ మధ్యన బాగా హెడేక్ అయిపోతుందండి ఈ బ్లౌజ్ కటింగ్స్ తోటి. ఒకసారి హై నెక్ కట్ చేశాను అనుకోండి, ఇంకొకసారి అయితే సరిగా రావట్లేదు ఫ్రంట్ పార్ట్. సో నేను జాగ్రత్తగా మార్కింగ్స్ అన్నీ పెట్టుకొని ఈ విధంగా అయితే రెండు షేప్లు అయితే డ్రా చేసుకున్నాను. ఒకటేమో స్టార్ టైప్, ఒకటేమో you type అనమాట. ఇంక ఇలా ఉన్నాయనుకోండి మనం సింపుల్గా వేసేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇందాక చెప్పినట్లుగానే ఎవరికైనా కావాలి అంటే కూడా ఈ పేపర్స్ని యూజ్ చేసుకొని కటింగ్ చేసి వాళ్ళకి ఇవ్వచ్చు. అంటే పేపర్స్ ఇచ్చేయకండి, డైరెక్ట్గా ఇంటికి తీసుకెళ్ళి ఇచ్చేసారనుకోండి, కొంతమంది ఏం చేస్తారు జాగ్రత్తగా తీసుకుపోయి మనకి ఇస్తారు. కాకపోతే కొంతమంది ఏం చేస్తారు తీసుకెళ్తారు, ఇంకా వాడుకుంటారు, ఇంకా మనం వాళ్ళ చుట్టూ తిరగాల్సి ఉంటుంది అనమాట. ఇవ్వరు, పెద్ద హెడేక్ అనిపిస్తూ ఉంటుంది అలాంటివి. అందుకని ఏం చేయాలంటే వాళ్ళనే ఏదైనా పేపరో బట్టనో క్లాతో ఏదో ఒకటి తీసుకొచ్చుకొని మన ఎదురుగానే కట్ చేసేసుకొని వెళ్ళిపోమని చెప్పండి. మన పేపర్స్ మనం స్టోర్ చేసుకోవడం బెటర్. ఎవరికి ఇళ్ళకి ఇచ్చామనుకోండి, నేను చెప్పాను కదా ఒక్కొక్కసారి వస్తే ఒక్కొక్కసారి రావు, మనకు కూడా అవసరం పడతాయి కాబట్టి మనం కూడా కట్ చేసుకోవాలి. కాబట్టి ఈ విధంగా అయితే చేయాలి. ఇంకా నెక్స్ట్ బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా మన దగ్గర మంచిగా ఫిట్ అయిన బ్లౌజ్ తీసుకొని ఆ బ్లౌజ్ ప్రకారం హ్యాండ్స్ని కూడా మార్క్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి.
ఈ హ్యాండ్స్ మనము నార్మల్ బ్లౌజ్కైనా యూజ్ చేసుకోవచ్చు, హై నెక్, బోట్ నెక్ దేనికైనా హ్యాండ్స్ మెజర్మెంట్ అయితే ఏం మారదు. ప్లెయిన్ హ్యాండ్స్ ఎలాగైనా కట్ చేసేసుకోవచ్చు, అన్నిటికి ఒకలానే ఉంటుంది కాబట్టి. ఓన్లీ మనకి హై నెక్, బోట్ నెక్ అయితే ఓన్లీ నెక్ దగ్గర, షోల్డర్ దగ్గరే చేంజ్ ఉంటుంది. హ్యాండ్స్ అయితే ఇంకా నార్మల్గా మనం ఎలా కట్ చేసుకుంటాం అలాగే కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇట్లా అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకా కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు కూడా ఇలా న్యూస్ పేపర్స్ మీద ట్రై చేస్తే చాలా బాగుంటుందండి రిజల్ట్ అయితే. ఫస్టే క్లాత్ అలాగే యూస్ చేయకుండా ఇలా పేపర్స్ మీద ట్రై చేయండి. ఇంకొక ఐడియా ఏంటంటే, మీకు బాగా ఫిట్ అయిన బ్లౌజెస్, ఓల్డ్ బ్లౌజెస్ ఏమైనా ఉంటాయి కదా, ఓపిక్గా కూర్చొని ఇంట్లో పనంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ టైం కానివ్వండి, ఆఫ్టర్నూన్ టైం కానివ్వండి, మీకు ఎప్పుడు తీరుకుంటే అప్పుడు పాత బ్లౌజులు, ఓల్డ్ బ్లౌజులు, మీకు ఫిట్ అయిన బ్లౌజులు తీసుకొని మంచిగా చక్కగా
బ్లౌజ్ పార్ట్స్
కుట్లు మొత్తం విప్పేసేసుకోండి. ఈవెన్ డాట్స్ ఉంటాయి కదా, డాట్స్తో సహా మొత్తం విప్పి పెట్టేసుకోండి. లైనింగ్ పార్ట్ సపరేట్ చేసేసుకొని పాత బ్లౌజ్లో నుంచి ఇంకా ఎలాగైతే క్లాత్ కటింగ్స్ ఉంటాయో back part, front part, hands, అలాగే యాజ్ it is ఇలాగ ఒక న్యూస్ పేపర్ మీద కానివ్వండి, లేకపోతే మన దగ్గర ఎక్స్రే షీట్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, ఇంట్లో ఎక్స్రే షీట్స్ కూడా యూజ్ చేయొచ్చు, చాలా స్ట్రాంగ్ ఉంటాయి. ఇంకేమైనా బలమైన షీట్స్ అలాంటివి ఉన్నా కానీ కట్ చేసి పెట్టుకోండి. ఈ న్యూస్ పేపర్స్ కంటే అవి ఇంకా లైఫ్ ఇస్తాయి అన్నమాట. ఇంకా చక్కగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. పాత బ్లౌజులు ఏమి ఉన్నాయి అన్ని కుట్లు నీట్గా విప్పేసి ఆ బ్లౌజ్ను బేస్ చేసుకొని కూడా పేపర్ కటింగ్ చేసుకోవచ్చు. లేకపోతే ఆ బ్లౌజ్నే లైనింగ్ మీద వేసి కట్ చేసి కూడా బ్లౌజ్ స్టిచ్ చేసుకోవచ్చు. అలా కూడా మంచిగా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ కూడా కొంచెం ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుంటున్నాను. షేప్ బెల్ట్ అయితే రెండు ఉంటాయి కదండి, నేను ఇప్పుడు ఒకటే కట్ చేస్తున్నాను. ఇంకా దీన్ని బేస్ చేసుకొని ఇంకా మిగతావి 4 కట్ చేసుకోవచ్చు అనమాట. ఒక్క షేప్ బెల్ట్ ఉందనుకోండి, ఇంకా అన్నిటికీ ఆ క్లాత్ మీద వేసేసుకొని 4 పీసులు అయితే మనం కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ ఒకటే షేప్లో ఉంటుంది కాబట్టి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు అనుకోండి. రెగ్యులర్గా కుట్టే వాళ్ళకైతేనేమో ఇలాగ అవసరం లేదండి, ఎందుకంటే మెజర్మెంట్స్, కటింగ్ ప్రాసెస్ అంతా వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఎప్పటికప్పుడు కట్ చేసేసుకోవచ్చు, మెజర్మెంట్స్ని బట్టి ఈజీగా అనిపిస్తుంది. కానీ ఎప్పుడో ఒకసారి మనం ఇంట్లో ఉండి ఎప్పుడో ఒకసారి కుట్టుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు కొంచెం ఎప్పుడో ఒకసారి కుడితే మెజర్మెంట్స్ మర్చిపోవడం ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఒకసారి కుదిరిన ఫిట్టింగ్ ఒకసారి కుదరదు, కటింగ్ ఒకసారి కుదరదు, మళ్ళీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. ఇలాగ ఎప్పుడన్నా ఒకసారి స్టిచ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలాగ పేపర్ కటింగ్ చాలా యూజ్ అవుతుందండి. ఇప్పుడైతే నేను ఇంకొక బ్లౌజ్ కటింగ్ కూడా చేసుకుంటున్నాను. అంటే ఇది నార్మల్ బ్లౌజ్ అనమాట, డీప్ నెక్ బ్లౌజ్ కటింగ్ చేసుకుంటున్నాను. ఇలాగ న్యూస్ పేపర్ డబల్ ఫోల్డింగ్ చేసుకొని కింద నడుము లూజ్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. నడుము లూజ్ ఏం లేదండి, బ్లౌజ్ని నడుము దగ్గర 4 మడతలు వేసి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలన్నమాట. 4 మడతలు వేసి ఒరిజినల్ లూజ్ మార్క్ చేసుకొని పక్కన 1 ఇంచు డాట్ కోసం మార్క్ చేసుకొని 2 ఇంచెస్ ఖర్చు కోసం పెట్టేసుకున్నాను. పైన షోల్డర్ దగ్గర వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసుకున్నాను. చంక డౌన్ వచ్చేసి 6 ఇంచులు తీసుకున్నాను. ఇంకా అందరికీ తెలిసే ఉంటుందిలేండి ఈ మెజర్మెంట్స్ నార్మల్ బ్లౌజెస్కి ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. ఇక్కడ చెస్ట్ లూజ్ కింద నడుము లూజ్ని బేస్ చేసుకొని చెస్ట్ లూజ్ తీసుకోవాల్సి ఉంటుంది. కింద నాకు నడుము లూజు 9 ఇంచులు వచ్చిందనమాట. అంటే మన డాట్ ఎక్స్ట్రా డాట్ వేస్తాం కదా బ్యాక్ సైడ్ నడుము దగ్గర, ఆ డాట్ లూజ్తో కలిపి 9 ఇంచులు, ఆ 9 ఇంచులకు ఒక హాఫ్ ఇంచు మార్క్ చేసుకొని 9.5 ఇంచులు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకున్నాను. పక్కన 2.5 ఇంచులు ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ 1.5 ఇంచ్ మార్క్ చేసుకొని అక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ అయితే ఇంకా మార్క్ చేసుకొని రౌండ్ షేప్ అయితే కరువు షేప్ అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇలా అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా చెస్ట్ లూజు నడుము లూజుని బట్టి నడుము లూజుని బేస్ చేసుకొని చేసుకుంటే ఈజీగా ఉంటుంది. అందరికి ఇలాగే సెట్ అవ్వదు, కొంతమందికి సెట్ అవుతుంది. ఆ 36, 38, 40 సైజ్ వాళ్ళ దాకా అయితే వస్తుంది ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ అయితే. నెక్స్ట్ బ్యాక్ డీప్ కూడా మార్క్ చేసుకుంటున్నాను. సైజ్ బ్లౌజ్ ఎంత ఉందో దాన్ని బట్టి బ్యాక్ డీప్ కూడా మార్క్ చేసేసుకొని పైన షోల్డర్ 3 ఇంచెస్ షోల్డర్, కింద నెక్ వెడల్పు కూడా 3 ఇంచెస్ మార్క్ చేసుకొని పైనుంచి కింది వరకు ఒక స్ట్రెయిట్ లైన్ టేప్ తోటే డ్రా చేసేస్తున్నాను. స్కేల్ ఉంటే స్కేల్ కూడా యూజ్ చేసుకోండి. నాకైతే కొంచెం ఐడియా ఉంటుంది కాబట్టి అందాజ మీద ఫాస్ట్ ఫాస్ట్గా డ్రా చేస్తున్నాను. ఇంకా స్కేల్ అలా యూజ్ చేస్తే నీట్గా వస్తుంది. ఒక చిన్న కర్వ్ ఇచ్చేసుకోవాలన్నమాట కింద నెక్ దగ్గర. ఇలాగ మనం మార్క్ చేసుకునే విధంగా మొత్తం కూడా చుట్టూరు కట్ చేసేసుకోవాలి. ఇంతేనండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ యూజ్ చేసుకొని మనం ఎప్పుడు బ్లౌజ్ కుట్టుకోవాలనుకున్నా ఈ న్యూస్ పేపర్ హెల్ప్ తోటి స్టిచ్ చేసేసుకోవచ్చు. కట్ చేసుకొని చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. బయటికి ఎక్కడికైనా వెళ్తున్నాం, ఊరికి వెళ్తున్నాం, ఫంక్షన్ ఉంది, సడన్గా మనకి బ్లౌజ్ కావాలి, బయట టైలర్కి ఇస్తే లేట్ అవుతుంది, మనకు అంతో ఎంతో స్టిచ్చింగ్ వచ్చు, మనం కుట్టుకోగలుగుతాం అన్నప్పుడు ఇలాంటివి యూజ్ అవుతాయి అనమాట. ఇలాగైతే బ్యాక్ డాట్స్ కూడా నేను మార్క్ చేసేసుకుంటున్నాను. బ్యాక్ డాట్ కూడా సింపుల్గా అలా మార్క్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ అయితే అయిపోయిందండి. ఇలాగుంటుంది బ్యాక్ పార్ట్. ఇంకా దీనికి ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని 2 ఇంచెస్ ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని పేపర్ని మనకి 2 పీసెస్ రావాలి కాబట్టి ఫ్రంట్ సైడ్ కూడా ఇలాగ డబల్ ఫోల్డింగ్ న్యూస్ పేపర్ వేసుకొని ఇలా స్ట్రైట్గా పెడుతున్నాను. మనకి బ్లౌజ్ లైనింగ్ మీద కట్ చేసుకునేటప్పుడు స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టుకోండి ఈ పేపర్ని, క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి. మనకి ఎలా కావాలంటే అలా ప్లేస్ చేసుకొని కట్ చేసేసుకోవడమే అంతే. బ్యాక్ పార్ట్ సేమ్ ఎలా ఉందో అలాగా కింద మార్క్ చేసేసుకోవాలన్నమాట. పెన్ తోటి చుట్టూ కూడా లైన్ డ్రా చేసేసుకోవాలి. డ్రా వేసుకొని తీసి పక్కకు పెట్టేసుకొని ఇలాగా ఇప్పుడు మనము చక్కగా లైన్ని మళ్ళీ కూడా నీట్గా అంతా డ్రా చేసేసుకొని సేమ్ మనం ఫ్రంట్ నెక్ వెడల్పు ఇవన్నీ చూసుకోవాలి. ఫ్రంట్ డీప్ వచ్చేసి 13.5 ఇంచెస్ తీసుకుంటున్నాను పొడవు అనమాట. నెక్స్ట్ షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు, సేమ్ బ్యాక్ ఎంత తీసుకున్నామో ఫ్రంట్ అంతే తీసుకోవాలి. నెక్ డీప్ వచ్చేసి 6 ఇంచులు తీసేసుకున్నాను. ఇంకా అక్కడ నుంచి కింద వెడల్పు వచ్చేసి 3 ఇంచులు, 2.5 అలా తీసుకోవచ్చు. చిన్న రౌండ్ షేప్ అయితే ఇచ్చుకుంటున్నాను. మనకు రౌండ్ గల్లా స్టార్ ఏది కావాలంటే అది పెట్టుకోవచ్చు, ఇందులో మన ఇష్టం. మోస్ట్ ఆఫ్ the necks అయితే రౌండే ఉంటాయి కాబట్టి ఇక రౌండే ఇచ్చేసాను. కింద 2.5 ఇంచులు షేప్ బెల్ట్ కోసం కింది నుంచి పైకి మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఆ 13.5 ఇంచులు కింది నుంచి మార్క్ చేసుకున్న 2.5 ఇంచులు లాస్ట్కి ఒక 1 ఇంచు తీసుకొని ఇలాగే డాట్స్ని కలిపేసుకుంటూ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. ఈ విధంగా ఇలాగ డ్రా చేసేసుకొని చక్కగా నీట్గా కట్ చేసేసుకోవడం సింపుల్. ఇప్పుడు కట్ చేసిన ఈ పీసెస్ని మనము స్ట్రైట్ కటింగ్ యూజ్ చేస్తే ఇక్కడ లోతు కూడా తీయాలండి. ఇక్కడ చంక లోతు తీస్తాం కదా మన ఫ్రంట్కి, ఒక హాఫ్ ఇంచ్ అంతా మనం మార్క్ చేసిన లైన్కి కొంచెం లోపలగా డ్రా చేసుకొని లోతు కూడా తీసేసుకోవాలి. తీసేసుకొని చక్కగా చుట్టూ కూడా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కట్ చేసినటువంటి న్యూస్ పేపర్ పార్ట్స్ని మనము ఒరిజినల్ క్లాత్ మీద వేసి కట్ చేసేసుకో. క్రాస్ కావాలంటే క్రాస్, ఇందాక చెప్పినట్లే స్ట్రైట్ కావాలంటే స్ట్రైట్, ఏ కటింగ్ కావాలంటే ఆ కటింగ్ యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా చక్కగా అయితే వచ్చేసినాయి. డాట్స్ కూడా ఇప్పుడే మార్క్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఫ్రంట్ డాట్స్ వేస్తాం కదా, 2.5 ఇంచులు ఒక దగ్గర, అక్కడ నుంచి మరొక 2.5 ఇంచులు ఇంకొక లైన్, ఈ రెండు లైన్స్ కూడా ఇలాగ టక్స్ పెట్టేసుకోవాలి. ఇది మనకి పెద్ద డాట్, మెయిన్ డాట్ వస్తుంది అనమాట ఫ్రంట్. ఇలాగ మార్క్ చేసేసుకోవాలి. ఇక చంకలో నుంచి ఒక డాట్ వస్తుంది కదండి, ఇంకా అక్కడ నుంచి అలాగ మార్క్ చేసుకున్నాను. ఇక్కడ ఉక్స్ పట్టి కాజా పట్టి దగ్గర ఒక డాట్, ఇలా 3 డాట్లు అయితే కంపల్సరీ. ఇంకా ఫోర్త్ డాట్ అలా వేస్తారు సైడ్కి, కానీ అదంత అవసరం లేదు, కావాలంటే వేసుకోవచ్చు. ఇలాగైతే ఫ్రంట్ పార్ట్ కూడా 2 పీసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఫ్రంట్ బ్యాక్ అయితే కట్ చేసేసాను, చూపిస్తున్నాను చూడండి ఇలాగా సేమ్. ఇంకా మీరు ఏ బ్లౌజ్ కుట్టుకోవాలన్నా సరే నార్మల్ బ్లౌజ్ ఈ కటింగ్ మార్క్స్, ఈ కటింగ్ పేపర్స్ వేసేసుకొని సింపుల్గా కట్ చేసుకోవచ్చు. మనం ఇందాక కట్ చేసిన షేప్ బెల్ట్ ఉంది కదండి, అది ఈ బ్లౌజ్కి యూజ్ అవుతుంది, హై నెక్ బ్లౌజ్కి యూజ్ అవుతుంది, మన బోట్ నెక్ కూడా యూజ్ అవుతుంది. హ్యాండ్స్ కూడా సేమ్ అంతే, హ్యాండ్స్ కూడా అన్నిటికీ యూజ్ అవుతాయి. హ్యాండ్స్, షేప్ బెల్ట్ దేనికైనా యూజ్ అవుతుంది. కాకపోతే మనకి ఒక ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఈ విధంగా చక్కగా అన్ని కట్ చేసిన పీసెస్ అన్నీ ఒకదాని మీద ఒకటి ఇలాగా పెట్టేసుకొని చక్కగా ఎలా పడితే అలా ఫోల్డ్ చేయొద్దండి, ఒకే లెవెల్లో నీట్గా చక్కగా ఫోల్డ్ చేసుకొని చక్కగా స్టోర్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you friends. Video నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను మరి. Bye bye. Thank you for watching.